ప్రాచీన భారత చరిత్రలో సామ్రాజ్యాల ఎదుగుదల, పతనాలు ఎన్నో చూశాం. కానీ మహా సామ్రాజ్యాలకి పునాది వేయడం, రాజ్యాన్ని శక్తివంతంగా మార్చడం ఇతిహాసంలో కొద్దిమంది రాజులకే సాధ్యమైంది. అలా ఎదిగిన మహానుభావుల్లో ఒకరు మరియు మగధాధిధీరుడు, హర్యాంక వంశాధిపతి మహారాజా Bimbisarudu. ఇవాళ ఆయన జీవితం, ఆయన విజయం, ఆయన రాజకీయ చాతుర్యం, బుద్ధుడితో మహావీరుడితో ఆయనకున్న సంబంధం, ఆయన విషాదకరమైన అంత్యాన్ని కూడా పూర్తి వివరాలతో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియోలోకి వెళ్లే ముందు మా ఈ చిన్న అభ్యర్థన ఏమిటంటే, ఇప్పటివరకు ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా మేము వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీరు మా వీడియోని వీక్షించవచ్చు. ఇక వీడియోలోకి వెళ్తే, Bimbisarudu పుట్టినరోజు. Bimbisarudu ఖచ్చితమైన పుట్టిన తేదీ చరిత్రలో ఎక్కడా నమోదు కాలేదు. కానీ చరిత్రకారుల అంచనా ప్రకారం ఆయన జననం క్రీస్తుపూర్వం 558 నుంచి 545 మధ్యకాలంలో, అంటే అప్రాక్సిమేట్లీ 558 సంవత్సరంలో అన్నమాట. తర్వాత బింబిసారుడి కుటుంబ వివరాలు. అతని వంశం హర్యాంక వంశం, రాజధాని రాజగృహం. అతని తల్లిదండ్రులు తండ్రి భట్టి లేదా బతి, కొన్ని గ్రంథాల్లో శ్రేణిక అని కూడా లభించింది. హర్యాంక వంశాధిపతి. తల్లి గురించి ప్రత్యేకమైన చారిత్రక రికార్డులు లేవు, పేరు కూడా తెలియదు. ఇక భార్యల విషయానికి వస్తే, Bimbisara రాజకీయ కూటముల కోసం 3 ప్రధాన వివాహాలు చేసుకున్నాడు. కోసల రాజకుమార్తె హేమ కోశలదేవి, కోసల మహారాజు ప్రసంజిత్ కుమార్తె. వరుడిగా బింబిసారుడికి కాశీనగరం లభించింది. తర్వాత లిచ్చవి రాజకుమార్తె, ఆమె పేరు చెల్లన, లిచ్చవి వంశాధిపతి శతకుడి కుమార్తె. వజ్జీ సమాఖ్యతో బలమైన కూటమి ఏర్పడింది. జైన గ్రంథాల్లో ఈ ప్రస్తావన ఎక్కువగా ఉంటుంది. తర్వాత మద్రదేశ రాజకుమార్తె కోసాబడ్డి లేదా మద్రి, ఉత్తర పశ్చిమ ప్రాంత సామ్రాజ్యంతో సంబంధం ఏర్పడింది ఈమెను వివాహం చేసుకున్న తర్వాత. తర్వాత పిల్లల విషయానికి వస్తే, ప్రధాన కుమారుడు అజాతశత్రు. బింబిసారుడి తర్వాత మగధరాజు ఇతనే. బౌద్ధ మతంలో, జైన మతంలో కూడా ఈ ప్రస్తావన ఎక్కువగా ఉంది. అజాతశత్రువు తల్లి లిచ్చవరాణి చెల్లన. తర్వాత ఇతని తర్వాత ఇంకా నలుగురు కుమారులు ఉన్నట్టు చరిత్రలో లిఖించారు. వాళ్ళ పేర్లు రేవతి, అభయకుమార, Bimbisara కుమార, అనిరుద్ధ లేదా ప్రజాపతి. కానీ అజాతశత్రువే ప్రధాన వారసుడు. బాల్యంలో రాజుడైన కథ. Bimbisara క్రీస్తుపూర్వం సుమారు 558లో జన్మించాడు. తండ్రి భట్టి నుండి కేవలం 15 ఏళ్ల వయసులోనే రాజ్యం అందుకున్నాడు. 15 సంవత్సరాల వయసులో రాజ్యాన్ని చేపట్టడం సులభం కాదు. అప్పటికే మగధం పెద్ద రాజ్యం, శత్రువులు చుట్టూ ఉన్నా కానీ చిన్న వయసులోనే Bimbisara రాజకీయ చాతుర్యాన్ని చూపించాడు.
చరిత్ర చెబుతున్నది ఏమిటంటే, Bimbisara చిన్నప్పటి నుంచే వ్యూహాలు, పరిపాలన, యుద్ధ కళలలో అపూర్వ ప్రతిభ కనబరిచేవాడని. అతను రాజ్యాన్ని స్వీకరించినప్పుడు మగధం బలహీనంగా లేదు, కానీ శక్తివంతంగా కూడా లేదు. అతను చేసిన నిర్ణయాలే మగధం మహాసామ్రాజ్యంగా ఎదగడానికి కారణమయ్యాయి. మగధ సామ్రాజ్యాన్ని విస్తరించిన మహావ్యూహం. బింబిసారుడికి రెండు ముఖ్య లక్ష్యాలుండేవి. అవేమిటంటే, మగధాన్ని ఉత్తర భారతదేశంలోనే శక్తివంతమైన మహాజనపదంగా మార్చడం. రెండు, వాణిజ్య మార్గాలు, నదులు, కోటలు అన్నీ మగధం చేతిలోకి రావడం. దీనికోసం అతను యుద్ధానికి మాత్రమే కాకుండా డిప్లొమసీ, వివాహ కూటములు, రాజకీయ ఒప్పందాలు అనే మూడు మార్గాలను ఎంచుకున్నాడు. అంగరాజ్యాన్ని జయించిన యుద్ధం. మొదట అతను శత్రురాజ్యమైన అంగను లక్ష్యంగా చేసుకున్నాడు. అంగరాజు బ్రహ్మదత్తుని ఓడించి అంగాన్ని పూర్తిగా మగధంలో కలుపుకున్నాడు. దీంతో వాణిజ్య మార్గాలు మగధం చేతిలోకి వచ్చాయి. తూర్పు దిశ మొత్తం మగధ ప్రభావంలోకి వచ్చింది. మగధం ఆర్థికంగా బలపడింది. అంటే ఇది బింబిసారుడి ఆర్థిక వ్యూహానికి మొదటి పెద్ద విజయం. వివాహ కూటములతో రాజ్యానికి రక్షణ. Bimbisara యుద్ధంతోనే కాదు, వివాహ కూటములతో కూడా రాజ్యాన్ని విస్తరించాడు. కోసల రాజకుమార్తెతో వివాహం. ఈ వివాహం అతనికి కాశీనగరం జాగీర్గా వచ్చింది. ఉత్తర భారతదేశంలో మగధ శక్తి పెరిగింది. లిచ్చవి రాజకుమార్తె చెల్లెనతో వివాహం. వజ్జీ సమాఖ్యతో బలమైన కూటమి ఏర్పడింది. ఇది రాజకీయంగా ఎంతో ముఖ్యమైనది. ఈ వివాహం వల్ల మగధానికి ఉత్తర ఈశాన్యంలో పెద్ద రక్షణ లభించింది. మద్రాదేశ రాజకుమార్తెతో వివాహం. ఉత్తర పశ్చిమ దిశలో సంబంధాలు బలపడ్డాయి. అంటే అతను యుద్ధం చేయకుండా మూడు దిశల్లో రాజ్యాన్ని బలపరిచాడు. పరిపాలనలో బింబిసారుడి సంస్కరణలు. బింబిసారుడిని ఆధునిక పరిపాలనకు పునాది వేసిన రాజు అని అంటారు. ఆయన చేసిన సంస్కరణలు ఏమిటంటే, పన్నుల వ్యవస్థలో మార్పులు, రహదారుల అభివృద్ధి, కోటల నిర్మాణం, రాజగృహాన్ని శక్తివంతమైన రాజధానిగా తీర్చిదిద్దడం, వాణిజ్యాన్ని ప్రోత్సహించడం, గ్రామస్థాయిలో పరిపాలనా అధికారులను నియమించడం, రాజగృహంలో పెద్ద కోటలు, రక్షణ గోడలు బింబిసారుడి కాలంలోనే నిర్మించబడ్డాయి. బౌద్ధ మతంతో బింబిసారుడి అనుబంధం. Bimbisara బౌద్ధ గ్రంథాలలో ఎంతో ప్రాముఖ్యం గల రాజు. గౌతమ బుద్ధుడు బోధిసత్వుడిగా భిక్షాటన చేస్తూ తిరుగుతున్నప్పుడు అతనిని చూసి Bimbisara ఆశ్చర్యపోయాడు. ఆయన స్వభావం, కరుణ, వ్యక్తిత్వం చూసి రాజగృహానికి ఆహ్వానించాడు. తర్వాత బుద్ధుడు బోధివృక్షం కింద జ్ఞానం పొందినప్పుడు అతనికి మొదటగా రక్షణ ఇచ్చిన రాజుల్లో Bimbisara ఒకరు. ఆయన బుద్ధునికి ఇచ్చిన బహుమతి వేణువన విహారం. ఇది బౌద్ధ చరిత్రలో అత్యంత పవిత్రమైన విహారాలలో ఒకటి. Bimbisara బౌద్ధ మతానికి పెద్ద దాత. బుద్ధుని బోధనలు తన రాజ్యంలో వ్యాప్తి చెందేలా చేశాడు.
జైన మతంతో సంబంధం. జైన మత పరమగురువు మహావీరుడు కూడా బింబిసారుని సమకాలికుడే. అతనికి ఆతిథ్యం ఇచ్చి జైన సన్యాసులకు రక్షణ కల్పించాడు. బౌద్ధ మతం, జైన మతం రెండింటితోనూ అతను మంచి సంబంధం పాటించాడు. ఇది అతని ధార్మిక సహనం, దాతృత్వానికి చిహ్నం. బింబిసారుడి కాలంలో మగధం. ఆయన కాలంలో మగధం ఉత్తర భారతదేశంలో శక్తివంతమైన మహాజనపదం అయ్యింది. వాణిజ్యం వికసించింది, సైన్యం బలపడి విస్తరించింది, రాజగృహం అంతర్జాతీయ వాణిజ్య కేంద్రంగా ఎదిగింది. ఇవన్నీ కలిసి మగధానికి, మౌర్య సామ్రాజ్యానికి పునాది వేశాయి. చంద్రగుప్తుడు, అశోకుడు తర్వాత పెద్ద సామ్రాజ్యాలు నిర్మించడానికి Bimbisara వేసిన బలమైన పునాదే కారణం. బింబిసారుడి దురదృష్టకరమైన అంత్యం చరిత్రలో అత్యంత హృదయ విదారకరమైన విషయం. బింబిసారుణ్ణి ఆయన సొంత కుమారుడే చంపాడు. అజాతశత్రు బింబిసారుడి కుమారుడు అధికార దాహంతో తన తండ్రిపై కుట్ర పన్నాడు. కొన్ని గ్రంథాల్లో రాసిన కొంత సమాచారం ప్రకారం ఆయన్ను జైల్లో బంధించాడు. ఆహారాన్ని ఆపేశాడు. ఉపవాసంతో మరణించేటట్లు చేశాడు. తండ్రిని చంపి రాజ్యాధికారాన్ని స్వాధీనం చేసుకున్నప్పటికీ అజాతశత్రువు జీవితంలో తర్వాత దానిపై పశ్చాత్తాపం వ్యక్తం చేశాడు. కానీ బింబిసారుడి మరణం మగధ చరిత్రలో విషాదకరమైన అధ్యాయంగా నిలిచిపోయింది. బింబిసారుని వారసత్వం. బింబిసారుడి పాలన కొత్త యుగానికి నాంది. ఆయన వారసత్వం ఏమిటంటే మగధాన్ని మహాసామ్రాజ్యంగా మార్చడానికి బలమైన పునాది వేశాడు. బౌద్ధమత వ్యాప్తిలో కీలక పాత్ర పోషించాడు. రాజకీయ కూటములు ఎలా ఉండాలో చూపించాడు. శాంతి, యుద్ధం రెండింటినీ సమానంగా ఉపయోగించిన వ్యక్తి. భారత పురాతన పరిపాలనలో పెద్ద సంస్కరణలు చేశాడు. బింబిసారుని పేరును ప్రాచీన భారత చరిత్రలో విజ్ఞానవంతుడైన రాజు, ధర్మరక్షకుడు, మగధ సామ్రాజ్య నిర్మాణ శిల్పి అని పేర్కొంటారు. ముగింపు. బింబిసారుని కథ ప్రజ్ఞ, వ్యూహం, పరిపాలనా ప్రతిభ, సహనం మరియు రాజకీయ జ్ఞానం ఎలా ఒక రాజ్యాన్ని శక్తివంతం చేస్తాయో చూపిన ఒక గొప్ప ఉదాహరణ. ఆయన జీవితం మహాసామ్రాజ్యాల నిర్మాణానికి పునాది వేసిన అత్యంత గొప్ప అధ్యాయం. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి మన టాపిక్. ఇప్పటి వరకు మీరు ఈ వీడియో చూశారంటే ఖచ్చితంగా ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాం. ఈ వీడియోపై మీ యొక్క విలువైన అభిప్రాయాలను కామెంట్లో తెలియజేస్తారని కోరుకుంటూ, ఎవరైనా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా అభ్యర్థిస్తున్నాం. చివరిగా ఒక్క మాట, మన సంస్కృతిని కాపాడుకుందాం, మన సాంప్రదాయాలను గౌరవిద్దాం మరియు మన దేశాన్ని ప్రేమిద్దాం. జై హింద్.